ఈ మధ్య అప్పట్లో ఒక వీడియో వీడియో వైరల్ అయింది, balakrishna గారికి మీకు మధ్య జరిగిన సంభాషణ, దానవీర శూరకర్ణలో మీరు చెప్పిన డైలాగు, ఆ డైలాగ్ నా టైంలో ఆయన ముందు చెప్పాలని ఎందుకు అనిపించింది?
అవును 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 అది నేను అది టర్కీలో షూటింగ్ అండి, వీరసింహారెడ్డి సినిమా షూటింగ్. ఒక బ్రేక్ టైంలో ఆ అమ్మాయి హనీ రోజ్ ఉంది కదండి, మలయాళం నటి, ఆ అమ్మాయికి ఆమెకి balakrishna గారు ఏదో చెప్తున్నారు, విశ్వవిఖ్యాత సీనియర్ ఎన్టీఆర్ గారి గురించి చెప్తున్నారు. ఇలా ఇలా చెప్తూ చెప్తూ ఆయన డైలాగ్స్ ఎలా ఉంటాయంటే ఆ అమ్మాయికి అవునా అని వింటుంది, ఆమె ఇలా ఇలా అని వింటుంది. ఇంతలో అసలు ఆ డైలాగ్స్ ఎలా ఉంటాయి, ఎలా చెప్తారో తెలుసా ఆయన ఫ్యాన్స్ అని చెప్పి టప్మని నేను ఎక్కడో కింద ఎక్కడో ఉన్నాను, దాదాపు పైన షూటింగ్ జరిగితే కింద ఎక్కడో ఉన్నాను, saptagiri పిలవండి అని చెప్పారు ఆయన. నేను ఎందుకు పిలుస్తున్నాను ఏంటంటే పరిగెత్తి వెళ్ళాను, గిరి డైలాగ్ ఒకసారి చెప్పు అన్నాడు. ఆ రకంగా హనీ రోజ్ గారికి మనం డైలాగ్ పవర్ ఎలా ఉంటుంది, పెద్ద ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డైలాగ్ ఎలా ఉంటుందని చిన్న రుచి చూపించాము అంతే. ఆమె షాక్ అయిపోయింది అంతే, ఏంటి ఇలా ఎంత నాన్ స్టాప్ డైలాగ్ ఇలా చెప్తారని. అందులో అదృష్టం ఏంటంటే balakrishna గారు నేను కలిసి చెప్పడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతం. ప్లస్ దాంట్లో ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా ఆయన చిన్న కరెక్ట్ చేస్తూ పోవడం, అది నిజంగా నాకు జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక గొప్ప ఇన్సిడెంట్ అది.
ఆ వెంటనే balakrishna గారి రెస్పాన్స్ ఏంటండి మొత్తం అంతా అయిపోయిన తర్వాత?
అసలు నాన్ స్టాప్గా ఇద్దరు చెప్పుకుంటూ వెళ్ళిపోయాం. చెప్పుకుంటూ వెళ్ళిపోయేసరికి ఆయన ఏంటి ఇంత నాన్ స్టాప్గా నేను ఆపనా ఇతను ఆపడం లేదని చెప్పి చాలా అప్రిషియేట్ చేశారు. ఆ రోజు రాత్రి కూడా అసలు మన మన వీడియో చాలా గొప్ప వైరల్ అయింది. నిజంగా ఆయన గొప్పదనం ఉన్నది, balakrishna గారి గొప్పదనం ఏంటంటే నిజంగా టాలెంట్ ఎదురుగా కనపడ్డప్పుడు ఆయన ఎప్పుడు అంటారు, అది నువ్వు నాన్నగారు గారిలా కాకుండా నీలా చెప్పావు చూడు, అది ఇంకా అద్భుతం, నీ మాడ్యులేషన్లో చెప్తాను అని చెప్పడం అనేది నిజంగా అది balakrishna గారి గొప్పదనం. అలా అప్రిషియేట్ చేయడం, ముందుకు తీసుకెళ్ళడం అనేది నిజంగా ఒక చిన్న పిల్లల లాంటి మనస్తత్వం ఉన్న గొప్ప వ్యక్తి ఆయన.
మీరు ఇప్పుడు సీనియర్ కమెడియన్ అయిపోయారు, కొత్త తరం వస్తుంది, వాళ్ళల్లో ఏం గమనించారు?
అవును సార్, ఎవరిలో గమనించినా ఒకటి ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది. కొత్త ఫేస్ ఎప్పుడు బాగా చేశారంటే మాత్రం డెఫినెట్గా ప్రజలు ఆకర్షిస్తారు. మేము సీనియర్లు అయిపోయాం. గమనించేది ఏంటంటే రైటర్ల పైనే ఆధారపడి ఉందండి, రైటర్స్ పైనే ఆధారపడింది ఆ క్యారెక్టర్ వర్కౌట్ అవ్వాలా కాదా అని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వస్తున్న యంగ్ జనరేషన్లో ఈ వెబ్ సిరీస్ని చూస్తున్నారు, షార్ట్ ఫిల్మ్స్ని చూస్తున్నారు, వాళ్ళందరూ ఎవరి మార్క్ వాళ్ళకు ఉంటుంది. సో డెఫినెట్గా గమనించేది ఏం లేదు, యంగ్ బ్లడ్ అంతే. అక్కడ ఆ ఉత్సాహం అటు ఉంటుంది, అప్పుడు ఆ ఏజ్లో ఎలా ఉండాలో అలా ఉంటుంది అప్పుడు.